నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడున్నాడు కనుకనే ఎక్కడో మీకు దూరంగా నీచమైన చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నా జన్మ చరితార్థమైనది స్వామి. అయినను నన్ను చంపుట వలన సంభవించడు ఈ పాపము నిరపరాధులను శిక్షించి ఈ కాశీపురాధీశునకు వర్తించనేమో కాని మిమ్మంట నేరదు.
అదేమిటి?
మీ కర్తవ్యము మీరు నిర్వర్తించటయే సత్యము, ధర్మము, న్యాయము. తండ్రి కాశీ విశ్వనాథ, ఇది నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నీ యదన్ మోక్ష పదంబు కోరను. నీవు నాకిన్ని జన్మంబులు ఉదవుల్ దయసేయుదువో అన్ని జన్మంబులకిట్లే. నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచార ధీరుని, నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచార ధీరుని శ్రీ Harischandra వధించేయుమా, శ్రీ Harischandra వధించేయుమా, శ్రీ Harischandra వధించేయుమా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.